Daddy ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్పవా?
సూపర్ బాగుంది, బాగా కుదిరింది.
Thank you daddy. Hi అండి, welcome back to my channel. నేను మీ కావ్య. ఈరోజు రెండు వంటకాలు చేయబోతున్నాను. మా డాడీ వెజ్ బిర్యానీ చేయమని అడిగారు. మా డాడీ కోసం నేను వెజ్ బిర్యానీ చేస్తున్నాను. అది కూడా అమ్మ దగ్గర నేర్చుకొని చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ముందుగా ఆలు కర్రీ కూడా చేసేద్దామండి. వెజ్ బిర్యానీలోకి ఆలు కర్రీ అండ్ పెరుగు చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ కాగాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగాక ఆవాలు అయితే వేసుకుందామండి. ఎక్కువ వేయట్లేదు, కొంచెం చాలు. కొంచెం ఆవాలు వేసుకుందాం. అవి బాగా కా వేగాక కరివేపాకు అయితే వేసుకుందాం. మా డాడీ పొద్దున్నే లెగవంగానే వెజ్ బిర్యానీ చేయమని అడిగారండి. సో మా డాడీ కోసం నేను చేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేగాలి, చిటుపటలాడుతూ ఉండాలి. ఇది మా చెట్టు కరివేపాకు అండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. వేసుకొని మంచిగా తిప్పుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ నేనే తరిగానండి, ఒక్కొక్కటి ఒక్కో రకం అనమాట. ఆలు కానీ, ఉల్లిపాయలు కానీ, పచ్చిమిరపకాయలు కానీ ఒక్కొక్కటి ఒక్కో షేప్లో కట్ చేశాను నేను. అండ్ క్యారెట్స్ కూడా అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ టమాటా అయితే వేసుకుందాం. చిన్ని చిన్ని ముక్కలు చూడ చూసారా, బిర్యానీలోకి ఒకలాగా అండ్ కర్రీలోకి ఒకలాగా. పచ్చిమిరకాయలు అన్నీ అంతే, క్యాప్సికమ్ కూడా అంతే కట్ చేశాను నేను. ఆ తర్వాత పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దాకా మనం ఉల్లిపాయలు వేసుకున్నాం, టమాటా వేసుకున్నాము, పచ్చిమిరకాయలు వేసుకున్నాం, కొంచెం పుదీనా వేసుకున్నాం. అన్నీ చిన్ని చిన్ని ముక్కలు. కర్రీలోకి చిన్ని చిన్ని ముక్కలే చాలా బాగుంటాయి అన్నమాట. నాకు వంట చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అదే నేను చేసిన వంట తిని బాగుందంటే ఇంకా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కొంచెం మగ్గాలి అవి. ఆయిల్ కూడా నేను ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసాను. మీరు చూసారో అదే గమనించారో లేదో కానీ ఆయిల్ కూడా నేను తక్కువే వాడతాను.
అడుగు అంటకుండా నేను అట్లా తిప్పుతూ ఉంటానన్నమాట. ఎందుకు అంతసేపు తిప్పుతావు అని మమ్మీ తిడుతూనే ఉంటుంది ఎప్పుడు నన్ను. తర్వాత అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెమే వేసుకున్నాను నేను. అంటే కొంతమందికి అల్లం వెల్లి పేస్ట్ ఎక్కువ తినటం ఇష్టం ఉండదు కదా, అల్లం ఎక్కువ తగులుతుంది అని అంటూ ఉంటారు. సో కొంచెం వేసుకుంటే చాలు మనం. అండ్ బిర్యానీలో కూడా మనం ఎక్కువ కర్రీ చేసుకో అవసరం లేదు, ఒక మోతాదు అంటే ఒక కొంచెం కర్రీ చాలు మనకి. అంటే కొంతమంది ఎక్కువ రైస్ ఉట్టి రైస్ తినడానికి ఇష్టపడతారు కదా. నెక్స్ట్ బఠానీలు వేసుకుందామండి. బఠానీలు చూడండి, బయట కొంటే దాన్ని నానబెడితే కలర్ వేసినట్టున్నారు, అంత కలర్ అయింది అది, అంత మోసం. ఏం చేద్దాం, మనం పండించుకోవాలి ఇంకా. నెక్స్ట్ బఠానీ వేసుకున్నాం. బఠానీ కూడా ఎక్కువ ఉంటే బాగోదు, దానికి తగినంత మనం వేసుకోవాలి. బఠానీ వేసి అయితే నేను ఫస్ట్ టైం చేయడం. నార్మల్గా చపాతీలోకి ఆలు కర్రీ చేస్తాను కానీ క్యాప్సికమ్ బఠానీ అయితే ఎప్పుడు వేయలేదు నేను. నెక్స్ట్ కారం వేసుకుందాం. ఇందాక ఉల్లిపాయలు, టమాటా, క్యాప్సికమ్ అవన్నీ వేసేసాము. క్యాప్సికమ్ చెప్పడం మర్చిపోయాను నేను, సారీ ఫర్ that. కారం అయితే నేను బాగా తింటానండి, అందుకని టూ టూ స్పూన్స్ అలా వేసాను నేను కారం. కారం అంటే స్పైస్ తక్కువ తినేవాళ్ళు పచ్చిమిరపకాయలను కారం తగ్గించుకోండి. ఇప్పుడైతే నేను ఆలు అయితే వేస్తున్నానండి. వెజ్ బిర్యానీలోకి ఆలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు, ఎందుకంటే ఆలు కర్రీ కాబట్టి ఇంకా నేను వెజ్ బిర్యానీలోకి వేయలేదండి. మంచిగా కలిదిప్పుకుందాం, అదే మిక్స్ చేసుకుందాం. ఇలా అడిగింది చేసి పెట్టాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. వాళ్ళు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పేదాకా అదొక టెన్షన్. అంటే మన కర్రీ మనకు నచ్చుతుంది, అంటే ఎదుటి వాళ్ళకి కూడా నచ్చాలి కదా మన కర్రీ, మనకి నచ్చితే సరిపోదు కదా. తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. అవి ఉడకబెట్టిన బంగాళదుంపే కాకపోతే ఇంకాసేపు ఉడకబెడదాం. మనం వేసిన కారం అవన్నీ పట్టాలి కదా. కాసేపు ఉడకబెట్టుకుందాం. ఈ టైంలోనే మనం టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు ఎక్కువ తినను, కారం తింటాను కానీ ఉప్పు అసలు అయితే తినలేను. నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. నెక్స్ట్ గరం మసాలా వేసుకుందాం.
మేము ట్రిక్ వాళ్ళది యూజ్ చేస్తామండి గరం మసాలా. ఇంట్లోది నూరుకున్నది అయిపోయింది. సో అందుకని ట్రిక్ వాళ్ళది చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు చూసారుగా, ఇది ఒక రకంగా కట్ చేశాను నేను. అవి లాస్ట్లో వేస్తేనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇప్పుడు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూస్తున్నాను నేను. సరిపోయిందండి. బాగా ఉడకబెట్టాలి. అంతే అండి, ఆలు కర్రీ రెడీ అయిపోయింది. వెజ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.